మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. Welcome to Suman T V. నేను మీ సాకేత. ఈ రోజు శ్రావణ మాసం రానే వచ్చింది, nagula panchami తొందరలోనే ఉంది. సో నాగుల పంచమికి సంబంధించిన విశిష్ట నియమాలు ఏంటి, ఎలాంటి ప్రాముఖ్యత సంతరించుకుంది, ఏం చేయాలి అనేది మనకు పూర్తిగా వివరించడానికి మనతో ఉన్నారు ఆధ్యాత్మిక ప్రవచకులు Brahmashree Palepu Chandrasekhar Sharma గారు. గురువు గారిని అడిగి అన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, ఇప్పుడు రానే వచ్చింది మనకి nagula panchami. చాలా మందికి గుళ్ళలోకి వెళ్ళడం అలవాటు ఉంది, పాల్పోయడం. ఇంతే కాకుండా అసలు దాని ప్రాముఖ్యత ఏంటి, పాటించాల్సిన నియమాలు ఏంటో మీ మాటల్లో.
sumantv ప్రేక్షకులకు స్వాగతం. నమో అస్తు సర్పేభ్యో నమ ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యో సర్పేభ్యో నమో నమః. భారతీయ సనాతన సంప్రదాయంలో భూతదయ కూడా చాలా శ్రేష్టం. అంటే మనతో పాటు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జాతితో పాటు పక్షి జాతులు కావచ్చు, జంతువులు కావచ్చు, తర్వాత ఈ జాతులలో ముఖ్యంగా nagula panchami రోజున సర్పజాతిని గౌరవించే పూజించే ఆచారం పూర్వకాలం నుండి మనకు మహాభాగవతం నుండి భారతం నుండి కూడా ఈ యొక్క ఆచారం పురాణ గ్రంథాలలో చెప్పబడ్డది. అయితే ముఖ్యంగా ఈ నాగుల చవితి నుంచి nagula panchami దాకా ప్రతి ఒక్కరు కూడా నాగుపాముల యొక్క ఆరాధన చేయడం. అయితే ఈ నాగుపాములలో కూడా భగవంతుడు ధరించే వాసుకి సర్పము, తర్వాత ఇంకా విషధర సర్పాలు, తర్వాత ఇంకా ఎన్నో రకాల సర్పాలు మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ సర్పజాతిని నాశనం కాకుండా, ఎందుకంటే భగవంతుని యొక్క సృష్టిలో ఏ జీవి కూడా ఏదో ఒక జీవికి ఉపకారం చేస్తూ ఉంటాడు. అటువంటి భూతదయను పెంచుకోవడానికే మనం ఇక్కడ ఈ నాగుల పంచమిని ఒక పండుగగా జరుపుకుంటున్నాం.
ఇప్పుడు ఈ nagula panchami అనేసరికి చాలా మందికి ఆ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, ఏ పూజలు చేస్తే బాగుంటుంది, ఎలా ఆరాధిస్తే బాగుంటుంది అనేది మీ మాటల్లో వివరించండి.
చాలా చక్కని ప్రశ్న సాకేత. ఎందుకంటే nagula panchami వచ్చిందంటే ఎక్కడ ఏ చెట్టు కింద పుట్ట ఉన్నా అక్కడికి మహిళలు చక్కగా చక్కని నూతన వస్త్రాలు కట్టుకొని అంగరంగ వైభోగంగా అలంకరించుకొని పుట్టలో పాలు పోయడం అనేది మన పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం. అయితే ఈ పుట్టలో పాలు పోయడం అనేది ఒక రకంగా నాగజాతిని పోషించడము అని ఒక అర్థం. తర్వాత నాగజాతికి వ్యవసాయ రంగానికి కూడా చాలా దగ్గర సంబంధం. ఎందుకంటే ఎప్పుడైతే వర్షాలు పడుతూ ఉంటాయో అప్పటిదాకా బిలాళ్ళల్లో ఉన్నటువంటి సర్పజాతి మొత్తం కూడా వర్షం పడగానే బయటకు వస్తూ ఉంటాయి. వర్షం పడగానే బయటకు రాగానే ముఖ్యంగా మనము పంటను నాశనం చేసే, విత్తనాలను నాశనం చేసే ఎలుక జాతి ఉంది. ఆ ఎలుకలు సర్పాలకే ఆహారం. అయితే వ్యవసాయ రంగానికి కీడు చేసే ఎలుకలు వాటిని సంహరించడానికి సర్పజాతి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, రైతన్నలకు సేవ చేస్తూ ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే మనం వర్షాలు పడుతూ ఉంటాయో ఆ వ్యవసాయ భూమిలో విత్తన విత్తనాలు నాటడం కావచ్చు, మొలకలు పెట్టడం కావచ్చు, చేసినప్పుడు సర్పజాతి మానవ జాతిని ఏమి చేయకుండా రక్షించడానికి ఈ యొక్క సర్పజాతికి పూజ చేయాలని పూర్వం నుంచి వస్తున్నటువంటి ఒక ఆచారం. కాబట్టి ఆ సర్పజాతులు ఏవైతే ఉంటాయో ఎలుకల బాధ నివారణకు చాలా ఉపయోగపడే జాతి.
మీరు ఇందాక అన్నారు కదా, ఎటువంటి దోషం కాకుండా క్రిమికీటకాలు అంటే అది కూడా మనిషికి ఏదో రకంగా ఉపకారం చేయాలన్న మీ మాట, ఈ వాస్తవం నిజంగా చాలా మందికి తెలియదు.
అదే అదే
ఎందుకు అసలు సర్పాలను పూజించాలి, కారణం అంటే అవి కూడా మనకు మంచి చేస్తాయి తెలియకుండా.
చాలా.
సో ఆ రోజు పొద్దున మహిళలు కానీ ఇంట్లో ఉండే పురుషులు కానీ ఎలాంటి నిష్టలు నియమాలు పాటించాలి, ఏ పూజ చేయాలి?
ఆర్యులు నాగజాతి వాళ్ళని రెండు రకాలు.
ఓ ఓకే.
ఆర్యులు అంటే మనం, నాగజాతి తెలుసు మనకు. అనేక పురాణ గ్రంథాలలో ముఖ్యంగా భాగవత గ్రంథం తీసుకున్నప్పుడు పరీక్షిత్ మహారాజు చేసినటువంటి నేరానికి తక్షకుడు అనే ఒక సర్పం కాటు వేస్తాడు. ఆ తక్షకుడు కాటు వేసే లోపుగా ఏడు రోజులు ఏడు రోజుల లోపుగా మోక్షం పొందాలని చెప్పేసి శుక మహర్షి ద్వారా భాగవత గ్రంథాన్ని అతడు శ్రవణ భక్తి ద్వారా వింటాడు. విన్నప్పుడు ఈ యొక్క పరీక్షిత్ మహారాజు తర్వాత పరీక్షిత్ యొక్క కొడుకు జనమేజయుడు. ఆ జనమేజయుడు ఏం చేశాడు, తన యొక్క తండ్రి ఆ తండ్రిని సర్పకాటుతోటి చనిపోయినాడని చెప్పేసి ఆ కోపంతో సర్పజాతిని మొత్తాన్ని కూడా అంతం చేయాలని ఒక సర్ప యజ్ఞాన్ని తలపెడతాడు. చిన్న చిన్న మూల నుంచి పెద్ద సర్పాల దాకా తీసుకువచ్చి యజ్ఞంలో వేస్తూ ఉంటారు, ఆహుతి వేస్తూ ఉంటారు. అప్పుడు సర్పజాతికి సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళంతా వెళ్ళి భగవంతునికి మొరబెట్టుకుంటారు. మొరబెట్టుకున్న తర్వాత భగవంతుడు ఒక ఉపాయం చెప్తాడు పరమాత్మ. ఆస్తిక మహాముని అనే ఒక ఋషి ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళండి మీరు, అతడు మీకు చక్కని ఉపాయం చెప్తాడు, అతడు మీ వైపున వచ్చి ఆ యొక్క జనమేజయంతో మాట్లాడతాడు అని చెప్పగానే వెంటనే ఆస్తిక మహాముని దగ్గరికి వెళ్ళి సాష్టాంగ ప్రణామాలు చేసి సర్పజాతి వాళ్ళంతా కలిసి ఆస్తిక మహాముని యొక్క ఉపదేశాలను విని సర్పజాతికి ఆర్యజాతికి మధ్య ఒప్పందం చేసి ఏదైతే సర్పజాతి ఆవిర్భవించినటువంటి రోజైతే ఏదైతే ఉందో ఈ nagula panchami రోజున సర్పజాతికి పూజ చెయ్యాలి అని చెప్పేస్తూ ఆ ఏదైతే సర్ప యజ్ఞం ఉందో దాన్ని మాన్పించజేశాడు ఆస్తిక మహాముని. కాబట్టి ఈ విధంగా సర్పజాతిని గౌరవించే ఆచారం పురాణ గ్రంథాలు తెలుపుతున్నాయి.
సర్పజాతి అనేది అప్పటి నుంచి అంతరించిపోకుండా ఉన్నటువంటి రోజును కాబట్టి ప్రత్యేకమైనటువంటి పూజ ఇప్పుడు మామూలుగా పాలు పోయడమే కాకుండా ఇంట్లో ఏమైనా పూజలు చేసుకోవచ్చా? కొంతమందికి ఈ విగ్రహాలు అవి ఇవి ఉండవు, కొంతమంది బయటకు వెళ్ళలేని పక్షంలో ఉంటారు, వాళ్ళు ఎలాంటి పూజలు చేసుకోవచ్చు?
అవును అవును చక్కని ప్రశ్న అమ్మా. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి కలియుగంలో ఉన్నటువంటి జాతకాలలో జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసినప్పుడు రెండు దోషాలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రతి వారి జాతకంలో రాహుకేతువుల మధ్య ఏవైతే కొన్ని గ్రహాలు బంధించబడి ఉంటాయో వాటికి సర్పదోషం, కాలసర్పదోషం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. తర్వాత పితృదోషం అని ఇంకొకటి ఉంటూ ఉంటుంది. ఈ రెండు దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా సంతానం లేనటువంటి వాళ్ళు తప్పకుండా ఈ nagula panchami రోజున నాగజాతికి సంబంధించినటువంటి సర్పముల యొక్క ఆరాధన తప్పకుండా చేయాలి. చేస్తే వాళ్ళకు సంతానం కావచ్చు, లేదా వాళ్ళకు ఉన్నటువంటి అనారోగ్యం. ముఖ్యంగా ఇంకొకటి ఏమిటంటే చాలా మంది పిల్లలకు ఈ చెవులకు సంబంధించినటువంటి వ్యాధులు బాగా వస్తుంటాయి. సో వాళ్ళు కూడా ఆ రోజు సర్పజాతి యొక్క పూజ చేయాలి. ఇంకోటి అమ్మ, నువ్వు అడిగినటువంటి ప్రశ్న, ఉదయం పూట చక్కగా, ఎందుకంటే ఆరు గంటల లోపుగానే ఆ రోజు మనకు ఇప్పుడు తొమ్మిదో తారీఖు nagula panchami వస్తున్నది.
nagula panchami
ఈ తొమ్మిదో తారీఖు నాడే మొదటి శుక్రవారం, శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం వస్తూ ఉంది. ఆ రోజున ఉదయం సుమారుగా ఐదు గంటల నుంచి సూర్యుని యొక్క వేడి రాకముందు, ఎందుకంటే వర్షాకాలం సూర్యుడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు కాబట్టి సూర్యుని యొక్క వేడి రాకముందే బిలాలలో ఉన్నటువంటి పుట్టలలో ఉన్నటువంటి నాగజాతికి చక్కగా వెళ్ళి, ఇంకో సూచన ఏమిటంటే కవర్లలో ఉన్నటువంటి పాలు మాత్రం పోయకండి, కేవలము ఆవు పాలను తీసుకొని చక్కగా వెళ్ళి ఆ నాగుల పుట్టకు పూజ చేసుకొని ఆ పాలు దాంట్లో పోసి అక్కడే కవర్లు కూడా పడవేయద్దు.
తెలియదు, ఆవు పాలు మాత్రం
ఎందుకంటే మనం ప్రకృతి వాతావరణాన్ని కూడా కాపాడాలి కాబట్టి అక్కడ చేసేసి చక్కగా మరి పూజాది కార్యక్రమాలు చేసుకొని, అక్కడ సమయం దొరకదు కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత నాగ సర్పజాతి యొక్క అష్టోత్తర నామావళి కానీ, లేక సర్పజాతికి మూల పురుషుడైనటువంటి విష్ణు భగవానుడు కావచ్చు, శివుడు కావచ్చు, వీళ్ళిద్దరి యొక్క అష్టోత్తర నామాన్ని చదువుకొని ఆ రోజు ఒక పూటనే భోజనం చేసి చక్కగా తర్వాత ఒక పూట ఉపవాసం ఉండేసి, ముఖ్యంగా నాగజాతికి సువాసన కూడుకున్నటువంటి పుష్పాలు, సువాసనతో కూడుకున్నటువంటి గంధాలు, ఇటువంటి అన్ని కూడా చక్కగా ఆ బిల్వంలో పుట్టలో సమర్పించి తర్వాత నాగజాతి తీసుకునే నైవేద్యం, నైవేద్యం ఏమిటంటే కేవలం పాయసం, పాలతో కూడుకున్నటువంటి వస్తువులు నాగజాతి తీసుకుంటుంది.
కాపాడాలి. పాయసం
పాలంటే చాలా ప్రియం నాగజాతికి, కాబట్టి పాలు పెట్టడం కానీ, పాలతో చేసినటువంటి పాయసం కానివ్వండి.
ప్రీతి
కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క జొన్న ప్యాలాలు కూడా పెడుతూ ఉంటారు.
అవును అవును.
అటువంటివి సర్పజాతికి చాలా ఇష్టం. ఎవరైతే సర్పజాతికి చక్కని పూజ చేస్తారో వాళ్ళ సంతానం కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యం కానివ్వండి, ఇదంతా కూడా బాగా ఉంటుంది. నాగజాతిని పూజించడం భారతీయ సనాతన సంప్రదాయంలో చక్కని ఆచారం.
ఇప్పుడు ఈ మీరు అన్న సందర్భం కాబట్టి పుట్ట మీద పేలాలు తినాలి అనేది ఒక, అంటే ఆ చెవులు కళ్ళు కడుగుతారు, అలాంటి ఒక సాంప్రదాయం కూడా మన దగ్గర ఉంది కదా గురుగారు.
ఉమ్. అయితే ఒకటి, పుట్టిన సమయాన్ని బట్టి, జాతకాలను బట్టి మనకు కొంతమందికి సర్ప దోషం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ నైవేద్యంగా పెట్టినటువంటి పేలాలు తీసుకోవడం, లేదా అక్కడ సర్పం దగ్గర అంటే సర్పాలు వచ్చి డైరెక్ట్గా ముట్టవు, ఎందుకంటే మన భావనతోటి అక్కడ చేస్తూ ఉంటాం. లెక్క ప్రకారంగా సర్పజాతి సూర్యకిరణాలు పడగానే అవి విహారంకు వెళ్తూ ఉంటాయి, అవి దాంట్లోనే పుట్టలలో ఉండవు.
ఓ ఓకే.
కానీ మనం ఒక భావనతో భావనతోటే చేస్తున్నాం కాబట్టి దాంట్లో సర్ నిజమైన సర్పం ఉంటే ఇంతమంది పాలు పోస్తే ఆ సర్పం ఆగదు అక్కడ.
అది బయట అవును అవును భక్తి భావన.
కాబట్టి ఒక భావనతోటి. తర్వాత ఇంకొకటి, ఒకవేళ పుట్టల దగ్గరికి వెళ్ళనటువంటి వాళ్ళు ఇంతకుముందు అడిగారు ఏంటంటే, ఒక వెండి సర్పాన్ని, కాలసర్ప దోషం ఉన్నటువంటి వ్యక్తులు ఒక వెండి సర్పాన్ని పాలతో పంచామృతాలతో అభిషేకం చేసి అది ఏదైనా ఒక బ్రాహ్మణునికి ఒక తెల్ల వస్త్రము, బియ్యము, వెండి నాగుపామును దానం చేస్తే కాలసర్ప దోషం పోతూ ఉంటుంది.
అవును అవును ఓకే. ఇప్పుడు వెండి నాగుపాము అని అన్నారు కదా, దాన్ని ఏదైనా మోతాదు ఉంటుందా? ఇంతే హైట్ లో ఉండాలి, ఇంతే ప్రామాణికమైన
సుమారుగా యజమాని యొక్క ఇంటి యజమాని యొక్క బొటనవేలు ప్రమాణం దాటకూడదు.
యజమాని యొక్క బొటన వేలు ప్రమాణం
ఇంటి యజమాని యొక్క బొటనవేలు ప్రమాణం దాటి ఏ విగ్రహం పెట్టుకోకూడదు ఇంట్లో.
ఇంట్లో. ఓకే.
కా కాబట్టి ఇంతే, ఈ సైజు ప్రకారంగా బొటనవేలు కంటే హైట్ లేకుండా పెట్టుకోవాలి,
ఇప్పుడు ఆ పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత దాన్ని తీర్థంగా స్వీకరించవచ్చా?
స్వీకరించవచ్చు చక్కగా. చిక్
అంటే చాలా మందికి ఏంటంటే అనారోగ్య సమస్యలుండి బయటికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇంట్లో చేసుకో, చాలా మందికి ఏంటంటే పుట్టలో పాలు పోస్తేనే అదొక సాటిస్ఫాక్షన్ అనే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లకు వసతి ఉండదు.
అయితే ఒకటి అమ్మ, ప్రకృతిని గౌరవించే ఆచారం మనకు ఉంది కాబట్టి యాదేవి సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అవును
ప్రకృతి ఒడిలోకి వెళ్ళి సర్పజాతిని పూజించడం మన పూర్వీకులు నేర్పినటువంటి ఒక విషయం.
విషయం.
అది
కానీ కొంచెం ఆరోగ్య పరిస్థితులు సహకరించని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు.
లేనటువంటి వాళ్ళు ఇంత చక్కగా చేసుకొని ఆ తీర్థాన్ని స్వీకరించవచ్చు.
నాగుల పంచమికి సంబంధించినటువంటి చాలా ఎక్కడా దొరకని పాతకాలంలో ఉన్నటువంటి పురాణాల ప్రకారమే కానివ్వండి, ప్రకృతి ప్రకారమే కానివ్వండి, అలాగే లాస్ట్ కి పర్యావరణాన్ని కాపాడే దిశగా కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు గురువు గారు. Thank you so much. Thank you.
ఓం తత్సత్. నమస్కారం.
చూసారు కదా ఈ రోజు నాగుల పంచమి వీడియో. మరొక పండగ సంబంధించినటువంటి నియమాలతోటి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.